సర్వే జన సుఖినో భవత్ ఫౌండేషన్ నుంచి యోగా ధ్యాన మందిరం అని మన నారాయణపూర్ చౌటుప్పల్ మండల యాదాద్రి జిల్లా నుంచి, యాదాద్రి భువనగిరి జిల్లా నుంచి మంచి యోగా గురించి మన ఊర్లో పెద్ద ఎత్తున ర్యాలీ తీసిర్రు. ఆ గ్రామ సర్పంచ్ని ఆయన ఉద్దేశించి ఏం మాట్లాడి ఏం చెప్పబోతున్నాడో ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్, సర్పంచ్ గారు ఏం చెప్పబోతున్నారు మీ ఆలోచన?
ఈరోజు మన నారాయణపురం గ్రామంలో సర్వేజన సుఖినోభవంతు ఫౌండేషన్ వారి యోగా ధ్యానం ఒక మంచి సబ్జెక్ట్ తీసుకొచ్చారు. ఇలా ఇది యువత ఈరోజు ఇక్కడ పెడదోవ ఎట్లా బట్టి పోయిరో మీకు తెలిసిన విషయమే. చాలా వరకు దీనిపైన మన గౌరవ ఎమ్మెల్యే గారు ఆల్రెడీ ఒక పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాడు. ఇలా మీరు తీసుకున్న సబ్జెక్ట్ చాలా చక్కని సబ్జెక్ట్ ఇది. ఎందుకంటే ప్రజల్లో మనం అవేర్నెస్ తీసుకురావాలి. మనం రాజకీయాలు చేయంగానే కాదు, పార్టీలకు అతీతంగా కూడా ఈ ప్రోగ్రామ్ తీసుకోవాలని నేను వినయం చేసుకుంటున్నాను, మనవించుకుంటున్నాను. ఎందుకంటే ఇది ప్రతి ఊర్లో, ఇది మన ఊరు సమస్య కాదు. తెలంగాణలో మరి భారతదేశంలో చూసుకుంటే అయితే దక్షిణ భారతదేశం ముఖ్యంగా తమిళనాడు తమిళనాడు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మన తెలంగాణ తాగుడుకు డ్రగ్స్ బానిసలైపోయి వాళ్ళు మర్యాదలు తప్పి పెద్దల్ని గౌరవించకపోవడం ఒకటి, దాంతోపాటు అలా హెల్త్ పోవడం, దాంతోపాటు సమాజానికి వాళ్ళు మొత్తం అంటే కళంక తీసుకొచ్చే పరిస్థితి ఇవాళ మన మనం రేపు మున్ముందు భవిష్యత్ తరాలకు మనం ఏమిస్తున్నాం? ఇది మద్యాన్ని నియంత్రించకపోతే, డ్రగ్స్ నియంత్రించకపోతే మనం మాత్రం ఈ దేశాన్ని కాపాడుకోలేం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇలా నలుగురు వచ్చారు, పది మంది వచ్చారు కాదు ఇక్కడ. ఎందుకంటే లక్ష అడుగులు వేస్తే ముందు ఒక్క అడుగుతోనే స్టార్ట్ అవుతుంది. మీరు గొప్ప పని చేసారు. ఇలా జనం తక్కువ, నెక్స్ట్ టైం ఇంకా జనంతో పెడదాము. దీంట్లో భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే జనం తక్కువ ఉందని అనుకునే పరిస్థితి కాదు. ఎందుకంటే అందరూ రాకపోవచ్చు. ఇలా మనం ఇచ్చే వయసు ఇక్కడి నుంచి మనం ఒక పది మంది మార్చినా కానీ మార్చినట్టు. ఎందుకంటే ఇవాళ మద్యము అంతకుముందు బెల్ట్ షాపులలో దొరికి విచ్చలవిడిగా ఉంటుండే.